జై భవానీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది దసరాలో అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ వేసిన రోజు వీడియో అన్నమాట. అన్నపూర్ణాదేవి అలంకరణ రోజున ఎంతో చక్కగా అమ్మవారికి హోమాన్ని అయితే చేసి అమ్మవారికి మహాకుంభాన్ని అయితే పోయడం జరిగింది. మహాకుంభం పోసిన వీడియో ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడనోళ్ళు ఉంటే వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే హోమం చేయడానికి భవానీలు భక్తులు అందరూ కూడా ఎంతో చక్కగా సిద్ధం చేసుకొని అమ్మవారికి ఉపవాసాన్ని అయితే ఉండి హోమాన్ని అయితే చేస్తున్నారు. హోమాన్ని ఎందుకు చేస్తారు అని ఎంతోమందికి భక్తులకి సందేహం ఉంటుంది. నాకు తెలిసిన మాటల్లో మీ అందరికీ కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. హోమం ఎందుకు చేస్తారంటే హైందవ సంప్రదాయంలో రకరకాల హోమాలు ఉంటాయి. ఒక్కొక్క హోమానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది అని దీనిని ఆచరిస్తారు. దేవతల పూజల అనంతరం పూర్తిగా సంతృప్తి పొందుతారు. గణపతి హోమం, చండీ హోమం, సరస్వతి హోమం, నవగ్రహ హోమం, సుదర్శన హోమం, రుద్ర హోమం, మహాలక్ష్మి హోమం ఇలా ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. వీటిలో భక్తులకి శీఘ్ర ఫలితాలని ఇచ్చే హోమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శత్రుపీడ నివారణకు, శత్రుస్థాపనకు, దేవరాగ్రహ బాధల నుండి నివారణ పొందడానికి మాన్యపాశుపతి హోమం చేస్తారు. పరమశివుణ్ణి పరిపూర్ణ అనుగ్రహం కోసం, తీరని రోగ బాధలు ఉపశమనం కోసం, కష్ట నష్టాలు నివారణకు రుద్ర పాశుపతి హోమం చేస్తారు. అపమృత్యు నివారణకు, ఆయురారోగ్యం కోసం చేసే అమృత హోమం అమృత పాశుపతి హోమం. దీర్ఘాయువు కోసం, విషజ్వరాలు పోవడానికి, అనారోగ్యం బాధల్ని నివారిస్తాకి మహామృత్యుంజయ జపం చేసి ఈ హోమం చేస్తారని పెద్దలు వివరిస్తారు. ఈ హోమాన్ని వారు విశ్వసించారు. ఇలా మా ఆలయంలో భవానీలందరం కలిసి ఎంతో చక్కగా అమ్మవారికి హోమాన్ని అయితే పూర్తి చేశాము. ఇలా హోమాన్ని చేసుకున్న ప్రతి ఒక్క భక్తులకి కూడా వాళ్ళ బాధలు తీరుతాయని ఎంతో నమ్మకం. అమ్మవారికి హోమం ఎంతో ప్రీతికరం. మనలో ఉన్న చిక్కులు చికాకులు ఖచ్చితంగా హోమం చేసినప్పుడు పోతాయి. హోమం అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఇది దసరాలో మాత్రమే కాదు, అమ్మవారికి ప్రీతికరమైన ఏ రోజునైనా కూడా ఈ హోమాన్ని మనం జరుపుకోవచ్చు. అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి అంటే ఎంతో ప్రీతికరం. ఈ రోజుల్లో చేసుకుంటే ఇంకా మంచిది. మేము ప్రతి దసరాకి మాత్రమే కాదు, మేము ఈ హోమాన్ని ప్రతి నెల అమావాస్య రోజున ఈ హోమాన్ని అయితే జరుపుకుంటాము. ఎంతోమంది భక్తులు వాళ్ళ చిక్కులు బాధలు పోవడానికి మా అమ్మవారి ఆలయంలో అయితే హోమాన్ని అయితే జరిపించుకుంటారు. మా మమ్మీ వీళ్ళందరికీ కూడా ఎంతో చక్కగా హోమం పూజనైతే చేయించారు. హోమం పూర్తయిన తర్వాత హోమంలో బొట్టుని పెట్టుకుంటే మన ఎంతో మంచి జరుగుతుంది. మేము ఇలా చక్కగా అయితే హోమాన్ని పూర్తి చేశాము.
హోమం ఎందుకు చేస్తారు, హోమం వివరణలు ప్రతి ఒక్కటి కూడా నేను మా మమ్మీ దగ్గర అయితే నేర్చుకున్నాను. మా మమ్మీ ప్రతి ఒక్క భక్తులకి కూడా హోమం గురించి వివరించి హోమాలు ఏమేమి ఉంటాయి, ఏ హోమం చేస్తే ఏ ఫలితం దక్కుతుందని మా అందరికీ కూడా వివరిస్తూ హోమాన్ని అయితే చాలా అంటే చాలా చక్కగా జరిపించారు. హోమం చేసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అందులో అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు హోమం చేయడం మాకెంతో ఆనందాన్ని అయితే ఇచ్చింది. ముందుగా హోమాన్ని నేను మా మేనల్లుడైతే ప్రారంభం చేశాము. మేము ప్రారంభం చేసిన తర్వాత భవానీలందరూ కూడా హోమంలో పాల్గొన్నారు. హోమం చేసేటప్పుడు ఉపవాసంతో చేస్తే ఇంకా మంచిది. ఉపవాసం ఉండి భవానీలందరం కూడా హోమాన్ని అయితే చేశాము. ప్రతి ఒక్క మంత్రం గురించి మా మమ్మీ ఎంతో చక్కగా వివరించారు. దసరా నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ తల్లికి దసరా నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరం. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చుకుంటే మన కుటుంబాలందరూ కూడా సుఖశాంతులతో ఉంటాయి. ఎందుకంటే ఆ తల్లి దసరాలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏ భక్తులు ఆమెకి పసుపు కుంకాలు అందజేస్తారా అని చెప్పి ఆ తల్లి కూడా ఎదురు చూస్తుంది. మనం ఎలా మన బిడ్డల కోసం ఎదురు చూస్తామో ఆ తల్లి కూడా ఏ భక్తులు వచ్చి నాకు పసుపు కుంకాలు ఇస్తారా అని ఆ తల్లి మనందరి పసుపు కుంకాల కోసం ఎదురు చూస్తుంది. ఏది చేసినా చేయకపోయినా ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైంది పసుపు కుంకాలు. పసుపు కుంకాలు ఇచ్చి నిండు ముత్తైదుగా మమ్మల్ని దీవించమ్మా అని మనందరం కూడా వేడుకుంటే ఎంతో మంచిది. అందుకనే ప్రతి ఒక్క భక్తులు కూడా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పసుపు కుంకాలనిచ్చి ఇలా మా కుటుంబంకి, మా వంశానికి, తరతరాలకి కూడా ఇలాగ నిండు ముత్తైదు భాగ్యాన్ని దీవించమ్మా, ఉండేటట్లుగా దీవించమ్మా అని మనం వేడుకుంటే ఆ తల్లి ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే దసరా అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నవరాత్రులు. భక్తి శ్రద్ధలతో అమ్మా అని పిలిస్తే చాలు ఆ జగజ్జనని పరవశించిపోతుంది. ఇలా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజుల్లో ఇలా పూజల్ని జరిపించడం నాకెంతో ఆనందాన్ని అయితే ఇచ్చింది. ఇలా చక్కగా భవానీలందరం కూడా దివ్యజంగా హోమాన్ని అయితే పూర్తి చేసాం. ఇలా హోమం పూర్తయిన తర్వాత అన్నపూర్ణాదేవికి మహాకుంభాన్ని అయితే పోయడం జరిగింది. జై భవానీ, జై.